కార్మికుల సమ్మెపై సిపిఐ నేత నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. సినిమా కార్మికులకి 30% వేతనం పెంచాల్సిందే అన్నారు. పెద్ద నిర్మాతలు 30% పెంచడం పెద్ద కష్టమేం కాదన్నారు. 100 కోట్లకు పైగా బడ్జెట్ తో సినిమాలు తీసేవాళ్లు ఎందుకు పెంచరు అని అడుగుతున్నారు. దేశం మొత్తం మీద టాలీవుడ్ లోనే ఎక్కువగా స్కిల్డ్ వర్కర్స్ ఉన్నారన్నారు. సినీ కార్మికుల తరపున వామపక్షాలు కూడా పోరాటం చేస్తాయన్నారు. ముంబై వాళ్లతో షూటింగ్స్ చేస్తే అడ్డుకుంటామన్నారు CPI Narayana. సినీ కార్మికుల సమ్మెపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఇంకా ఏమంటున్నారో మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ అందిస్తారు.
ఎలా చూస్తారు? సినీ కార్మికులు తమ వేతనాలు 30% పెంచాలంటూ 4 రోజులుగా స్ట్రైక్ చేస్తున్నారు. ఒకవైపు ఇటు ఫెడరేషన్, మరొకవైపు ఛాంబర్, ఇద్దరు కూడా ఎవరు మెట్టు దిగని పరిస్థితి కనిపిస్తుంది. ఎట్లా చూస్తారు?
కళామం తల్లికి సేవ చేసేటువంటి కార్మికులు పొట్టకొట్టడం మంచిది కాదు. కళామం తల్లి కంటి నీరు రావడం మంచిది కాదు. వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు? 30% అంటే కూడా పెద్ద ఎక్కువేం కాదు. మీరు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సినిమాలు చేస్తున్నారు, వేల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదిస్తున్నారు, హీరోలకు హీరోలకు పారితోషికాలు విపరీతంగా ఇస్తున్నారు. అట్లాంటప్పుడు వీళ్ళు అడిగే జీతంలో 30% 20% అడిగితే అది పెద్ద కష్టమే ఉంది. ఇప్పుడు 100 కోట్ల పైబడి పెట్టే వాళ్ళందరికీ కూడా 30% ఇవ్వడం తక్కువేం కాదు, ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు. ఏదో 5 కోట్లు 4 కోట్లు 3 కోట్లు పెట్టి తీసేవాళ్ళు పేదవాళ్ళు, వాళ్ళకి అంత ఇవ్వాల్సిన అవసరం చేయలేరు, వాళ్ళ కాదు. అందువల్ల డిమార్కెట్ చేయండి. ఇది ఎవరు ఎంత పెట్టుబడి పెట్టి సినిమాలు తీస్తారో ఆ ప్రకారం ప్రోడక్ట్ అని పెట్టండి. వాళ్ళు 30% ఇస్తే వీళ్ళకి కొంచెం తగ్గించుకోండి కావాలంటే. ఆ విధంగా న్యాయం చేయాలి తప్ప వాళ్ళకు మీరు ముఖ్యమంత్రి ఎవరికి ఇస్తున్నాడు ఇంటర్వ్యూ? బాగా బలిసినటువంటి వాళ్ళకి అప్పగిస్తున్నాడు మాట్లాడమని, ఆంబోతులకి అప్పగిస్తున్నాడు. వాళ్ళు ఏం మాట్లాడతారు వచ్చి? వాళ్ళే వందల వేల కోట్ల రూపాయలు పెట్టుబడి సంపాదించంటే వాళ్ళని నెగోషియేట్ చేసేది. వాళ్ళకి మీరు ఫోటోలు తీసుకొని బ్రహ్మాండం చూపిస్తుంటారు. వాళ్ళు కాదు, సినీ కార్మికులు శ్రమ చేస్తున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడండి, వాళ్ళతో ఫోటోలు దిగండి, అప్పుడు మీకు మంచి పేరు వస్తుంది. కానీ ఈ దోపిడీ చేసే వాళ్ళని పెట్టుకొని ఆహా సినిమా బాగా తీసాను అంటే ఆయన సినిమా యాక్టర్లతో పాటు ఆయన ఫోటో తీసుకుంటే ఆయన కూడా సినిమా యాక్టర్ అనుకుంటున్నాడు ముఖ్యమంత్రి, కళ్ళగా అంటున్నాడు. పనిచేసే కార్మికులు ఆందోళన పడుతున్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడండి. వాళ్ళు ఏం బెదిరిస్తున్నారు? ఇప్పుడు మేము బాంబే నుంచి వర్కర్స్ తెప్పించుకుంటున్నాం అంటున్నాడు. తెప్పించుకోగలరా? బాంబే నుంచి వర్కర్స్ తెప్పిస్తే మిమ్మల్ని ఊర్లో తిరగని కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యక్ష పోరాటం సాగిస్తారు.
అంటే మన దగ్గర స్కిల్ లేదు, నైపుణ్యం ఉన్నటువంటి కార్మికులు దొరకట్లేదు, అందుకే బాంబే నుంచి డాన్సర్లను తెప్పించుకుంటున్నామని నిర్మాతలు చెప్తున్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి స్కిల్ వర్కర్స్ ఎక్కువ మంది తెలుగుదేశంలో ఉన్నారు, బాంబేలో ఉన్నారు, రెడ్ లైట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తెచ్చుకుంటారని తెచ్చుకోండి, మాకే పెద్ద రెడ్ లైట్ గ్యాంగ్లు తెచ్చుకుంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ మిగిలిన వాళ్ళు బాంబే వాళ్ళు తెచ్చి పెట్టుకుంటే మేము ఒప్పుకోం. స్కిల్కి సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఉండే స్కిల్ ఇంకెక్కడా లేదు, అది కరెక్ట్ కాదు.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు? ఈ చర్చల్లో జోక్యం చేసుకోవాలని కోరుతున్నారా?
ప్రభుత్వమే డైరెక్ట్గా ముఖ్యమంత్రి ఎట్టయితే మీరు ప్రొడ్యూసర్లతో డైరెక్టర్లతో తీసుకొని ఫోటోలు తీసుకొని ప్రెస్ చేసుకుంటున్నారో వర్కర్స్ కూడా పిలిపించండి, వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడండి, వాళ్ళ సాధక పథకాలు ఏమండి, దాని ప్రకారం డెసిషన్ తీసుకోండి. అది మా ఉద్దేశం. అయితే 100 కోట్లు పై పెట్టేవాళ్ళకన్నా కూడా 30% ఇవ్వడం తప్పేం కాదు, అది వసూలు చేయాల్సిందే. మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి కన్సిడర్ చేసి కొంచెం పర్సెంట్ తగ్గించుకోవడానికి కార్మికులు కూడా ఆ ప్రకారం ఆలోచించుకొని కోరుతా ఉన్నాం.
ఎస్, అది డెఫినెట్గా ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకొని కార్మికుల పక్షాన నిలబడి వారికి న్యాయం చేసే దిశగా చర్చలు జరపాలంటూ కూడా సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు నారాయణ కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో విద్యాసాగర్, TV9 Hyderabad.